దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇవి సీజన్ మారినప్పుడు చాలామందిని వేధించే సమస్యలు. కానీ మందులు తాగకుండానే ఇంట్లోనే ఒక సహజ చిట్కాతో ఈ సమస్యల నుండి బయటపడవచ్చు. ఆ సహజ రహస్యం ఏమిటంటే తేనె ప్లస్ ఉల్లిపాయ రసం. ఉల్లిపాయలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు గొంతులోని ఇన్ఫెక్షన్ని తగ్గిస్తాయి. తేనె గొంతు పొడిబారినప్పుడు ఆ మంటను తగ్గించి చల్లగా ఉంచుతుంది. ఈ రెండు కలయిక దగ్గును, జలుబును అద్భుతంగా తగ్గిస్తాయి. ఇలా తయారు చేయాలి. ఒక చిన్న ఉల్లిపాయను మెత్తగా తురమాలి. ఆ తురుములోంచి రసం పిండాలి. ఆ రసంలో ఒక టీ స్పూన్ తేనె కలపాలి. బాగా కలిపి రోజుకి రెండుసార్లు తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో, రాత్రి నిద్రకు ముందు. ఈ మిశ్రమం గొంతులోని కఫాన్ని కరిగించి శ్వాస సులభంగా అవుతుంది. మూడో రోజు నుంచే తేడా గమనిస్తారు. దగ్గు తగ్గి గొంతు నొప్పి మాయమవుతుంది. ఇది చిన్నపిల్లలకు కూడా సురక్షితం. కేవలం అర టీ స్పూన్ చాలు. ప్రకృతిలోని ఈ చిన్న చిట్కా ఎంత శక్తివంతమో ఒకసారి ప్రయత్నించి చూడండి. మందులు కాకుండా ప్రకృతి మీకు ఉపశమనమిస్తుంది. అది మన ఆరోగ్యానికి నిజమైన అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సహజ ఆరోగ్య రహస్యాల కోసం Aushadha Phalam ఆరోగ్యాన్ని అందించే ప్రకృతి ప్రసాదంను సబ్‌స్క్రైబ్ చేయండి.